హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham.
Palleturi Jevitham.
అందరికైతే హ్యాపీ సండే అండి. చర్చికి అయితే వెళ్ళొచ్చామండి. చర్చికి వెళ్ళొచ్చిన తర్వాత అయితే పొద్దునైతే బెల్లపన్నం అయితే ఉన్నానండి. పిల్లలకి సండే కదా స్పెషల్గా ఉంటుందని చెప్పాను. నేను అందులో పప్పు కూడా చేశాను. వీళ్ళకి 3 రోజులు సెలవులు వచ్చేసరికి
3 రోజులు, 4 రోజులు, 5 రోజులు, మళ్ళీ ఆదివారం నుండి, సారీ గురువారం నుండి.
4 రోజులా, గురు శుక్ర శని అది 4 రోజులు సెలవులు వచ్చిన కాడి నుంచి అయితే చేలో నీళ్ళు వచ్చేసినాయి కదండి. వర్షం పడటం వల్ల వర్షం తగ్గిన తర్వాత నీళ్ళు కూడా తగ్గిన తర్వాత చేలోకి నత్తలకు వెళ్దామని చెప్పి అన్నాను.
మంచిగా అన్నీ తగ్గిపోయింది.
వీళ్ళు వాన తగ్గుతుందో లేదో నత్తలకు వెళ్దాం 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 అని చెప్పి గోల చేశారు. కదా కుదరలేదు. సరే వాళ్ళ కోరిక ప్రకారం వాళ్ళు అడిగారు కాబట్టి నత్తలకైతే తీసుకెళ్దామని చెప్పి అనుకున్నానండి. అనుకునేసరికి మళ్ళీ వర్షం అయితే పడుతుంది. సరే ఈ లోపు తలా తినండి అమ్మ, తిన్న తర్వాత వర్షం కానీ తగ్గితే వెళ్దామని చెప్పి అన్నాను. చూడాలి వాళ్ళకి ప్లాన్ వర్కౌట్ అయిద్దో లేదో. వర్షం పడితే కనుక లేదు, వాన వస్తే లేదు లేదు బోర్డు వేసుకెళ్దామా.
సక్సెస్ అయింది. గొడిగేస్తాను లేదంటే
ఇదిగోండి మేమైతే గెటప్లన్నీ మార్చేసాం. ఎక్కడున్నారు? అదిగోండి మళ్ళీ బయటకు వచ్చారు కదా, మళ్ళీ చినుకులు అయితే పడుతున్నాయండి.
చినుకులేగా ఏం
బ్యాడ్ న్యూస్ అంతా మన దరిద్రం. ఏంటమ్మా
వెళ్ళేసరికి తగ్గిపోయింది.
అసలు వీళ్ళు మాత్రం అసలుకి కాంప్రమైజ్ అవ్వట్లేదండి, ఖచ్చితంగా వెళ్ళాల్సిందే అంటున్నారు. సరే పక్క పక్కనైతే వెళ్ళేసేసి వాళ్ళ కోరిక మేరకు 4 సరే ఏరుకుని అయితే వద్దామండి.
అక్కడ నీళ్ళు వేసుకున్న కవర.
పండి పండి అమ్మ, ఎటు తీసుకెళ్తారు మీరు? ఎటు తీసుకెళ్తా అటు వస్తా నేను. పండి జాగ్రత్త, ముళ్ళు ఉంటాయి.
మొత్తం ఇసుక నీళ్ళు అయిపోతున్నాయి.
అమ్మాయి పోదలు అంటుంటే మీరు ఆ రకం మురుకులు చేస్తే మీకు నెత్తలు కనపడతాయా? అమ్మాయి గట్టు దాటి వెళ్ళొద్దు, ఇదిగో నార్మల్ పోసి ఉంటారు, చాలా వెళ్ళొద్దు. బోధ గట్లు అంటే పైకి ఎక్కాలి. చింతలే అసలు చాలా ఉండవు, చాలా వెళ్ళొద్దు.
అమ్మ
ఇవాళ ఒక్కరోజే లేక రేపు నుంచి బళ్ళు ఉండాలి. నడవండి. Thanks అమ్మా బిజిలీ నీకు. అరే రే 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 చింతల్లే చేలోకి అసలు వెళ్ళొద్దమ్మ, తిడతారు. ఇదిగో ఇదిగో నీళ్ళు మురుగులు అయిపోతే నత్త అసలు కనపడదు.
ఎందుకు కాళ్ళకు తగులుతున్నాయి?
అయినా సరే నీళ్ళు మురుగులు అయిపోతాయి, దాంట్లో ఉండదు.
మా ఇటు ఇటా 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 వెళ్దాం.
జంగాలు వెళ్ళే బకెట్లు వేసుకుని పడ్డాం అందరమే. సితారా సితారా కనపడుతున్నాయా? కనపడతల్లా. ఎండ ఎక్కువగా ఉంటే అదిగో కంచి అదిగో,
ఇదిగో
ఎండ ఎక్కువగా ఉంటే కనపడతాయి బాగా. అట్లా నిదానంగా దేవులాడుకో, నీళ్లు మురుగులు చేసేస్తున్నారు మీరు దీంట్లో దిగి.
ఆల్రెడీ అయిపోయినాయి కూడా మురికిలో. పదాం.
వాళ్ళిద్దరు నటు పంపించానండి. మేము ఇటు వెళ్ళి ఇటు వెళ్ళిపోయి ఇటు తిరిగి వెళ్ళిపోతాం.
మేము ముగ్గురు
మళ్ళీ వాన చినుకులు అయితే స్టార్ట్ అయినాయి. వీళ్ళ అదృష్టం, కూరకొస్తే చాలు, ఎక్కువ అవసరం లేదు. వర్షం అయితే స్టార్ట్ అయిందండి. మనం ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళేసరికి ఎక్కువగా కూడా పడవచ్చు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటేనండి, బాగా మబ్బు పట్టి ఉండటం వల్ల అయితే చీకటిగా ఉంది, వర్షం పడుతుంది కదా. ఎండగా ఉంటే నత్తలు బాగా కనపడేవి, అది మైనస్. ఇంకొకసారి రావచ్చు. వీళ్ళ వాటికి కూరకైతే దొరికినాయండి. అయిగోండి సరిపోతాయి. వాళ్ళ వాటికి 2 ఉల్లిపాయలు టమాటా కోసేసి అయితే కూరకాయ సరిపోతాయి. ఇంటికి వెళ్ళాలి ముందు, వర్షంలో తడిసిపోతామేమో. భయం ఏంటంటే వర్షం వచ్చినప్పుడు చేల మీదకి రావాలంటే మనకి ఉరుములు మెరుపులు వస్తాయి, చేలల్లో చెట్లలో ఉండొద్దు అని అంటారు కదా, నాకు అది భయం అండి చాలా మట్టుకి. వీళ్ళేమో వద్దామా ఉందాం ఉందాం అని చెప్పి నన్ను అయితే అంటున్నారు. సిరికి మాత్రం అసలు రావాలని లేదు, నేను ఇక్కడే ఉంటానని చెప్పి అంటుంది. చూసారు కదండి, చాలా మీద చాలా అంటే చాలా బాగుంటుంది. డిసప్పాయింట్ అయింది, అది నత్త కాదు గుల్ల. వచ్చినాయమ్మా.
ఇటా అటా అటు ఇటు నుంచి నడిచట్టు వెళ్దామా, ఇవి ఉంటే ఉండవు చూసుకుంటాను.
ఇటే ఇటు బోధ లేదుగా, అది బోధేనా?
అదిగో మరి ఇటు నుంచి తిరిగి అటు వెళ్దాం.
అబ్బా అయితే దొరికినాయా? కనపడవేక కనపడవేక. ఇవిగోండి మొత్తం. వాళ్ళైతే ఆ బోర్కి వెళ్ళిపోయారండి.
ఏంది పిల్ల మురికి నీళ్ళు చేస్తుంది మ్యాగీ.
ఎవరు చింతలే అదండి సంగతే.
ఎన్ని మీరు చూపి.
ఇగో
అబ్బో ఇగో మయ్యి
అయ్యి అబ్బో చాలా నీరేరు పోసే అమ్మా, కాళ్ళు నొప్పులు పడుతుంది చాలా మంది తిరిగి అట్టాగా ఉంటుంది.
పోసేస్తున్నా.
పండి పండి ఇక వెళ్ళిపోదాం, ఇక ఎటు వద్దు.
ఇటల్లా ఇటల్లా Please please ఒక్కడ
please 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 వద్దు వద్దు వద్దు, ఇక చాలు, ఇంకొద్దమ్మా.
ఇటు వెళ్తా ఉండే
బిజిలీ రండి రండి, మీకు బాగా ఆటకుంది రండి.
మా ఇటేక మనం ఇప్పుడు వెళ్ళేది.
ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి.
ఆహా రౌండ్
ఆహా అసలు వద్దంట అసలుకి,
ఎవరు చెప్పారు మా?
ఇక ఆడుకున్నా చాలు చింతల్లి.
అసలు ఆడుకోవాలా నత్తలేరు అంతే. ఇక నత్తలో ఆగు మొత్తం ఏంది ఇగో మన అత్తలో గవ్వ ఒకటేసే దొరికితే
ఇగో సర్లే పండి పండి పండి, మళ్ళీ ఇది చేసుకుని వండుకునేసరికి ఆ వారైతే పండి అమ్మా.
అది ఆదివారం చికెన్ కాకుండా నత్తలేదు.
అవును సండే స్పెషల్ మందేంటిది? అబ్బో
ఇటు ఒక నత్త పడేసా, ఆ నత్త నాకు దొరికితేనే ఇప్పుడు ఇంటికి వస్తా.
ఇప్పుడు అది ఎప్పుడు దొరికిద్దంట?
ఇక్కడే వేసా దొరికిద్దులే.
ఇక దొరకదు పండి. లేదా
అమ్మా రండి.
తినడా ఇప్పుడు ఈ బాడీ ఏదైనా కదా రాతే రెండు కలిసిపోతారు మీరు.
ఇదిగో అండి, ఆ పిల్ల అయితే వెళ్ళిపోయింది మొక్క. అదిగో అదిగో అండి, ఆ అమ్మాయి మా ఫ్రెండ్ చాలా హెల్ప్ చేసింది. Thank you Bijili. ఒకసారి హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు.
అమ్మ పెళ్ళి కూతురు రమ్మను రావాలి.
ఇదిగో ఇక్కడ తాటికాయని తీసుకో. అమ్మో
మా అందాల రాక్షసి అలిగిందండి.
అందాలు రాక్షస
అమ్మ నాటేసారు తిడతారు తిడతారు నాటు నాటేసారు అది. పైకి రా, ఎత్తుకుంటారా?
ఆపల్ని ఎత్తుకున్నావుగా, నన్ను ఎత్తుకో.
నిన్ను కూడా ఎత్తుకుంటా రా. ఆ ఇంటికి వెళ్ళి తలుపు కొడుతుంది అనుకుంటా.
కాలింగ్ బిల్లు పడుతుంది.
నీళ్ళు చూసేసరికి దిగతారంటుంది. అవి రంజిని కాడ ఎత్తుకుంటారా?
వద్దులే ఇంకెందుకు. అసలు మేము వెళ్ళి 10 నిమిషాలు అవుతుందండి.
అమ్మ కొడవలు ఎత్తురపో నాన్న, బయట అక్కడ చేస్తాపో.
ఎక్కడ చేస్తా? రోడ్డు మీద. రోడ్డు మీద
ఆహా ఇటు మొన్న మనం కూర్చుని చేసాను చూడు, ఆడ చేస్తాపో.
మా నేను తీస్తా తీస్తా, నేను చూడతా.
ఏం తెస్తా? రా తోడదా రండి.
నేను చూడతా.
చింతల్లి అక్కడ నువ్వు చేసేదే ఉంది, నేను తీసుకుంటానుగా. ఎదురులే అటు.
కష్టపడి వెళ్ళిపోతే రావట్లేదు బయటికి.
ఇదిగోండి నత్తలన్నీ అయితే తోడేసానండి. ఇప్పుడు ఇందులో ఉన్నది దీన్ని ఏదో అంటారు, దాని పేరు ఇప్పుడే రావట్లా. ఇవన్నీ అయితే కోసేసుకోవాలి నీట్గా. కోసుకుని అయితే శుభ్రంగా అయితే ఇది బండకేసి అయితే బాగా రుద్దుకోవాలండి. ఇదిగోండి నత్తనైతే ఈ రకంగా కోసుకోవాలి. ఈ బందనైతే ఏదైతే ఉందో బాగా పోయిందాకైతే బండకేసి అయితే రుద్దుకోవాలండి.
ఇదిగో
చాలా చాకరీ, కాకపోతే ఇది చాలా మంచిదంట ఆరోగ్యానికి మాత్రం. ఇదిగోండి రుద్దిన కొందుకు నురుగు వచ్చేసిద్ది అనమాట. బాగా రుద్దుకోవాలి బందనంతా పోయిందాక.
బనానా అంటే
చిన్నపిల్లప్పుడు ఒక విషయం చెబుతానండి. అంతకుముందు అనిల్ మేము వెళ్ళినప్పుడు చెప్పాను అనుకుంటా. మా అమ్మ వాళ్ళు చేలోకి వెళ్ళి వచ్చేసరికి తేప నాలుగు తేప నాలుగు ఎత్తుకొచ్చి ఇంటికాడ వేసాను. అయినప్పుడు కొట్టేవాళ్ళు చిన్నప్పుడు. నేను నీసు ముచ్చుదాన్ని అంటాను కదా, ఒక ఉదాహరణ అనమాట. ఇవి అసలు ఎట్ట చేసి ఎట్ట వండుతారో కూడా తెలియదు. కానీ మా అమ్మ చేలోకి వెళ్ళి వచ్చేసరికి కొట్టుకుంటాం, రుద్దుకుంటాం, వండుకుంటాం, తింటాం కూడా అయిపోయింది. అసలు వాళ్ళు తలకిందులు అయిపోయారు. అసలు నీసు కూర అది ఎట్ట వండి ఎట్ట చేసుకుని ఎట్ట తిందా అని చెప్పానని అవి తలుచుకుంటే ఇప్పుడు నవ్వు వచ్చింది నిజంగా. చిన్ననాటి జ్ఞాపకాలు అంటారు కదా, అలా అండి. మరి మరి మరి
ఏందో అంటారుగా, తినే కొంది తినాలనిపించిద్దండి.
మొన్న బాగుంది కూర, ఇదే నత్తల కూర.
ఏం కూర? అంటే ఏంది?
ఇంట్లో బియ్యం లేవండి, బియ్యం అయితే అయిపోయినాయి. ఉప్పు కూడా కావాలి.
ఉప్పు లేదు.
అందుకని మా పెద్దమ్మండికి పంపించి ఒక ఉప్పు ప్యాకెట్ అను కాసిన బియ్యం ఎత్తురమ్మా అని చెప్పి అన్నాను.
అప్ప
అనిల్ అయితే కారుకి వెళ్ళిపోయాడండి, లేడు. వర్షం ఎక్కువైపోతుంది, ఏం బయట అలానే ఉండిపోయినాయి. ఈ లోపల పెట్టేసి తలకు నూనె రాసుకున్నా, తలకు నూనె రాసుకున్నా.
నాకు ఏమి పైకి లేపేస్తుంది.
ఓకేనా? మా అమ్మకి పెట్టాలి.
కొత్తగా ఒకసారి ఆగమే.
నత్తలన్నీ శుభ్రం చేసుకుని ఉప్పు వేసి పసుపు వేసి అయితే ఉడకబెట్టామండి.
అందులో కావాల్సిన పేస్ట్ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, అల్లం వెల్లుల్లి అయితే తీసుకున్నానండి. ఏదంటే ఆమరాడు. విషయం ఏంటంటేనండి, వంట ఈరోజు వీళ్ళు చేస్తానని చెప్పని నేను లేచారు. కరెంట్ కూడా పోయింది. వాళ్ళు వంటగదిలోకి వచ్చారైతే మేము చేస్తాం, మేము వండుతాం కొంచెమే కదా అని చెప్పి అన్నారు. సరేలే వాళ్ళకు కూడా నేర్చుకున్నట్టు ఉంటుంది కదా అని చెప్పని దగ్గరుండి వాళ్ళ అమ్మా నాకు వచ్చి మాట్లాడినావా, దగ్గరుండి వాళ్ళ చేత చేపిద్దామని చెప్పి అనేసరికి కరెంట్ పోయిందండి.
నాకు వచ్చుమా?
ఏదేమైనా వాళ్ళ కోరిక మేరకు నత్తలకి ఈరోజు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా కూర కూడా వాళ్ళ చేత వండిస్తాను. కరెంట్ వస్తే వచ్చింది, లేత లేదు మనకి, అది అవసరం లేదు. రండి మీరు వచ్చేయండి వంట చేద్దరుగా. పక్క ఊర్లో అయితే పాటలు వచ్చేస్తున్నాయండి. ఇక క్లైమ్ వచ్చేసింది, మళ్ళీ ఆ పాటలు మనకి ఇందులో వినపడితే అందువల్ల వీళ్ళు వంట చేస్తూ ఉంటారు. ఈ వంట చేసేదంతా నేను. కరెంట్ వస్తే సరే, కరెంట్ రాకపోతే మాత్రం మ్యూజిక్ అయితే పెట్టేసేస్తానండి. ఏం సిరి మెడకాయలాడి తీసా? రెడీనా? రెడీనా? డన్. ఇక తీసుకోండి. ఇక ఫస్ట్ బాండి తీసుకోండి స్పీడ్గా, మీరు తీసేసుకోండి. నువ్వు గంట తీసేసుకొని. వెరీ గుడ్, తీసుకో. పొయ్యి ముట్టించాను వీలోపు. అన్నం వేసి పక్కన పెట్టేసుకోండి ఒకరు. అటు ముట్టితే ఇటు అదిరిపోయింది. అటు పెట్టుకో, సిమ్లో పెట్టుకో గ్యాస్. కాలదు పొద్దుటన్నం అమ్మ అది. గ్యాస్ మీద పెట్టు, గ్యాస్ మీద పెట్టు.
ఏంది పిల్ల?
ఆగు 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 ఆగండి. ఇగో ఒకే గంట ఇద్దరు తిప్పొచ్చు, ఒకే గంట ఇద్దరు తిప్పొచ్చు. ఇది ఇద్దరు తిప్పండి, ఇద్దరు తిప్పండి, కొట్టుకుంటున్నారండి కూర వండతాకి. సిరియన్సీ అయ్యా నూనె తీసుకో,
నూనె మళ్ళీ పెట్టేస్తా, దీన్ని పెట్టేస్తా నేను. నువ్వు దాన్ని పెట్టాలి.
దాన్ని పెట్టా ఏదో దాన్ని పెట్టి కొంచెమే కొంచెమే కూర కాబట్టి
కూర తిప్పేది నేను కాబట్టి
దాన్ని తట్టేస్తామ్మాయా.
దీని వేస్తాను.
కొంచెమే నూనె వేసేది, పోగొట్టేసింది నూనె.
ఒకటి
కొంచెం దగ్గర పెట్టాను
చలమా.
చాలు.
ఏమేయాలి ఇప్పుడు? పేస్ట్
నత్తలు నత్తలు తీసుకోండి, వేసేయి.
కనపడుతున్నా అంతల్లా.
తీయి. ఏం కాదు.
తిప్పండి తిప్పండి, ఏం కాదు తిప్పండి. సిరిని వెళ్ళి కరివేపాకు తీసురా.
తీసివా? సరే కరివేపాకు
ఓ చిల్లుతుంది చిందిద్ది.
వేసాయి నా పేస్ట్
వేసాయి
మొత్తం.
వేసాయి. సిమ్లో పెట్టు, గ్యాస్ సిమ్లో పెట్టు. ఒకసారి వేసేసి చిన్నడా.
ఆహా, ముక్కలు తక్కువైనాయి.
మరి నత్త మొక్కలు తక్కువ, అది ఎన్ని మొక్కలమ్మా మరి అవన్నీ చాగిరి. ఇక గుజ్జు చేసుకుని అందులో ముక్క ఎక్కడ వచ్చిందని చెప్పానని ఏరుకోవాలి. ఎక్స్ప్రెషన్ చూడండి ఎట్టిచ్చారు. ఏదో ఒకసారి చెప్పండమ్మా, ఎట్టిచ్చారు సిరి నువ్వు? అబ్బా అసలు ఎక్స్ప్రెషన్ మామూలుగా ఇట్లా.
ఏ గుజ్జా
ఇక గుజ్జు చేసుకుని తినటమే, అది మసాలా ఫ్రై అని మరి అంతే.
కరెంట్ ఎప్పుడు వచ్చింది?
వచ్చిపోయింది, వచ్చింది Charging light.
Charging light.
సిరి పాట పాడిద్దండి, నువ్వే కన్నది. సిరి అంటుందండి, ఏమంది అంచిక
అమ్మ మాకెత్తుకో మీ తలకాయ.
తలకాయ నొప్పి అంటుంది, కరెంట్ లేకపోయేసరికి వాళ్ళకి ఇసుగు వచ్చేసింది. నేను వండదాన్ని ఎలాంటి అని చెప్పానంటే అట్లా కాదంటున్నారు. కారం వేసాను కదండి, కాసేపు మగ్గిద్ది. కరెంట్ లేనందువల్ల పాపం వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని నేనే వచ్చేసాను వంట దగ్గరికి. అయితే ఈ లోపు అయితే అన్నం పెట్టేసేస్తాను వాళ్ళకి. ఇందాక నుంచి మీకు డౌట్ రావచ్చండి, సితార్ అయితే పడుకుంది, సితార్ లేదు అంటే పొద్దున పప్పు ఉందిలేండి, ఆ పప్పు వేసుకుని అయితే సితార్ తినేసేసింది.
అప్పుడు లెగ్గొట్టి తింటే అయినా
లేగొట్టినా లేకపోదాం గారు.
ఏం మొక్కలు మరి నువ్వు
అమ్మా కూర అంట మరీనంటండి, నత్తలంటే అంతేనమ్మా.
అట్లా నత్తలేవు, జీడి నత్తల్లాగా లేవు, జీడి బాదం పప్పులాగా ఉంది.
చాలా అంతా తిరిగింది మా చిన్నోడికి. మా చిన్నోడి కోసం కొంచెం దాచిపెట్టాను. ఇదేమో వీళ్ళిద్దరికి, నాకైతే పప్పు ఉందిలేండి, నేనైతే పప్పుతో సరిపెట్టేసుకుంటాను.
ఇన్నేరు నా పిల్లకి మాత్రం అంత కూర, అన్నేరు మాకు మాత్రం ఎంత కూర. ఏమో అసలు అంత కూర కూడా రాలేదు లేవు.
చిన్నోడు కదమ్మా. ఇలా వంతులు చూడండి. రండి, నేను తిని పెడతారండి, మంచిలు తెచ్చుకోండి. పట్టిన
బాగున్నా
అదండి సంగతే. ఆగమ్మ నేను మాటలు అయితే రెడీ అయిపోయింది. పిల్లలు కూడా తినేశారు. సితార కాడ రెండు ముద్దలు తింటే బాగుండేది. ఉన్నట్టుండి ఇందాకైతే నాకు ఏడుపు వచ్చేసిందండి, కళ్ళ నీళ్ళు వచ్చేసినాయి. వీడియో తెస్తా ఫోను లైట్ వెలుగుంటుంది కదా, మసిరి ఎత్తుకొచ్చి నా కళ్ళకైతే వేసింది. వాస్తవంగా అయితే మా అమ్మ మా నాన్న అయితే వెళ్ళిపోయారండి, లేరు. మనసు ఎందుకో తెలియదు, కొంచెం బాధ.
నిన్నే వెళ్ళిపోయారు.
కాకపోతే ఇంట్లో రోజు చేసుకునే పనులు, పిల్లలతో యథావిధి పని అయితే చేసుకోవాలి తప్పదు, ఏ ఆడపిల్ల అయినా సరే. అయినా సరే కొంచెం ఎమోషనల్ మనసులో ఏదో చెప్పుకోలేని బాధ అయితే నా మనసులో ఉండిపోయిందని చెప్పని నేను అనిపించింది. అదండి సంగతి. ఎందుకో మీకు చెప్పాలనిపించింది, చెప్పేశాను. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
బాయ్.